ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదో అటువంటి భగవద్గీతని జ్ఞానయజ్ఞము 60వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. ఆత్మబంధువులారా, మనం ఇంకా శ్రద్ధాత్రయ విభాగ యోగంలోనే ఉన్నామండి. మరి ముందుకు వెళ్దామా? ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తదానం తేషాం భేదమిమం శృణు. అర్జున, మానవులందరికీ వారు తినే ఆహారము, చేసే యజ్ఞములు, దానములు, తపస్సులు ఇవన్నీ కూడా వారిలో మూడు రకాలైనటువంటి ఇష్టాన్ని కలగజేస్తాయి. వాటి గురించి, వాటిలో ఉన్న భేదాల గురించి వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను అని కృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే మానవుని యొక్క ప్రవృత్తి వారు చేసే ప్రతి పనిలోని, అంటే అది ఆహారం కావచ్చు, వృత్తి అవ్వచ్చు, దానం అవ్వచ్చు, తపస్సు అవ్వచ్చు, యజ్ఞం అవ్వచ్చు, వారు ఎలా చేస్తున్నారు దానిని బట్టే ఫలితం కూడా ఆధారపడింది. ఇందులో ప్రప్రథమంగా ఆహారం గురించి చెప్పడం జరిగిందండి. ఆహారం చాలా ఇంపార్టెంట్ మనిషి మనుగడకి, ఈ శరీరం నిలబడటానికి కూడా ఆహారమే ముఖ్యం. అంచేత ఆహారము, తపస్సులు, యజ్ఞములు, దానములు, ఈ నాలుగిట్లో మొట్టమొదటిగా ఆహారం గురించి చెప్పడం జరిగింది. ఆహారం యొక్క ప్రాముఖ్యత అంత ఉంది. మనం ఆహారాన్ని మితాహారంగా తీసుకోవాలి, అతిగా తినకూడదు, అలాగని అల్పంగా కూడా తినకూడదు. ఈ రెండు కూడా దోషం కింద వస్తాయండి. ఆహారాన్ని ఎలా తీసుకోవాలి ఇవన్నీ వివరంగా మనకి ఇప్పుడు చెప్పబోతున్నానండి. ఇవన్నీ ఇప్పుడు మనకి సవివరంగా ఆహారంలో ఉన్నటువంటి భేదాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఆహారం చాలా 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 ఇంపార్టెంటు. ఎన్ని ఉపమానాలు పెట్టాను చూసారండి. హిందీలో కూడా ఒక మంచి సూక్తి ఉందండి, జైసే అన్ వైసే మన్. మనం తినే ఆహారాన్ని బట్టి మన మనసు కూడా ఆధారపడి ఉంటుంది. సరైన ఆహారం తీసుకుంటే సరైన చిత్తశుద్ధి ఉంటుంది, సరైన చిత్తశుద్ధి ఉంటే సరైన జ్ఞానం లభిస్తుంది. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ అండి. మరి ముందుకు వెళ్దామా? ఆయుస్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారా సాత్విక ప్రియా. ఈ శ్లోకంలో సత్వగుణము కలవారు ఎటువంటి ఆహారాన్ని ఇష్టపడతారో చెప్పడం జరిగిందండి. ఆయుష్ను, మనోబలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, సౌఖ్యాన్ని, ప్రీతిని బాగుగా కలిగించేది, రసమయం అయినది, చమురు కలిగినటువంటిది, దేహానికి పుష్టినిచ్చేటువంటిది, అటువంటి ఆహారాన్ని సాత్విక ఆహారము అని చెప్పబడుతుంది. చూడటానికి ప్రీతికరంగా ఉండాలి, చమురు పదార్థాలు కలిగి ఉండాలి, ఆహ్లాదం కలిగించేదై ఉండాలి, శరీరానికి పుష్టిని, తృప్తిని, బలాన్ని కలిగించే ఆహారాన్ని సాత్విక ఆహారము అని ఇక్కడ చెప్పడం జరిగింది. అటువంటి ఆహారాన్ని సత్వగుణం కలవారు ఇష్టపడతారు అని కూడా వివరించడం జరిగిందండి. ఇక రజోగుణ సంపన్నమైనటువంటి ఆహారం గురించి మనం తెలుసుకోవాలంటే కట్వామ్ల లవణాత్యుష్ట తీక్ష్ణరూక్ష విదాహినం ఆహార రాజసస్యేష్ట దుఃఖ శోకమయ ప్రదా. ఈ శ్లోకంలో కృష్ణ భగవానుడు చెప్తాడండి, మనం తినే ఆహారం అతి చేదుగా ఉండకూడదు, పులుపుగా ఉండకూడదు, ఉప్పగా ఉండకూడదు, ఎక్కువ కారం కలిగినది అయి ఉండకూడదు, చమురు ఎక్కువగా కానీ లేదా చమురు అతి తక్కువగా కానీ ఉండకూడదు. తిన్న తర్వాత ఆహారం మనకి తీవ్రమైన దాహం కలిగించేదిగా ఉండకూడదు. అలాగే ఆ ఆహారం తిన్న తర్వాత మనకి ఉదర సంబంధమైన ప్రాబ్లమ్స్ అంటే అజీర్తి, కడుపులో మంట తదితర విధాలైనటువంటి క్లేశాలని కలిగించేది, తద్వారా మానసికంగా కూడా వచ్చే ప్రాబ్లమ్స్, వీటన్నిటిని కలిగించేటువంటి ఆహారాన్ని రాజస ఆహారం అని చెప్పడం జరిగిందండి. ఈ భావంలోకి వెళ్తే మనం తినే ఆహారం కానీ పానీయాలు కానీ ఏవైనా కూడా అతిగా చేదుగా ఉండకూడదు, అతిగా పుల్లగా ఉండకూడదు, ఎక్కువ ఉప్పు కలిగి ఉండకూడదు, అలాగే ఎక్కువ స్పైసీ ఫుడ్ కారాన్ని కూడా కలిగి ఉండకూడదు. అలాగే తిన్న తర్వాత మనకి అనారోగ్యం కలిగించేటువంటి ఆహారం అయి ఉండకూడదు అని చెప్పడం జరిగింది. దీనికి భిన్నంగా ఉంటే అది రాజస ఆహారం కింద వస్తుంది. ఈ రాజస ఆహారం తింటే తప్పకుండా ఆరోగ్య భంగము కలుగుతుంది. అంతేకాకుండా ఈ రాజస ఆహారం తిన్నవారికి మనసు కూడా నిలకడగా ఉండదు. అందుచేత వీరు ఒకవేళ ధ్యానం అంటే మెడిటేషన్ చేద్దామని కూర్చున్నా కూడా మనసు నిశ్చలమై ఉండదు, పరిపరి విధాల పోతూ ఉంటుంది. ఆ నిశ్చలత్వాన్ని సాధించడం రాజసాహారం తిన్నవారికి సులభము కాదు, చాలా కష్టము. అలాగే ఇక్కడ దుఃఖ శోకమయ ప్రదాహ అన్నాను. ఇక్కడ దుఃఖం అంటే అండి శరీరాదులకి తిన్న తర్వాత కలిగి బాధలు, అలాగే రెండో దానికి శోకం అంటే భుజించిన తర్వాత మన మనసుకు కలిగే క్లేశాలు. అంటే ఇందాక మీకు చెప్పాను కదా, జైసే అన్ వైసే మన్. సో ఇటువంటి స్పైసీ ఫుడ్ తింటే మనలో భావాలు కూడా ఆ విధంగానే ఉంటాయి, మనసు చంచలంగా ఉంటుంది, స్థిరత్వాన్ని కోల్పోయి ఉంటుంది. అందుకే వీరు ధ్యానాదులు సక్రమంగా చేయలేరు, గేజ్ నిలపటం వీరికి అసంభవము. అలాగే ఇక్కడ ఇంకో పదాన్ని కూడా వాడటం జరిగింది, అమయ ప్రదాహ. అంటే తప్పకుండా ఇటువంటి రాజస ఆహారాన్ని సేవించిన వారికి ఆరోగ్య భంగము కలుగుతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని చెడగొట్టే ఇటువంటి ఆహారాన్ని ముముక్షువులు తీసుకోకూడదు. అంటే ఎవరైతే ముముక్షుత్వం కోరుతారో, భగవంతుని చేరుకోవాలనుకుంటున్నారో, ధ్యానం చేయాలనుకుంటారో ఇటువంటి వారు ఇటువంటి ఫుడ్డును తీసుకోరాదు అని చెప్పడం జరిగింది. మీకు ఇంకో విషయం చెప్తే, మనం ఎప్పుడైనా విందు భోజనాలకు వెళ్తూ ఉంటాం, పెళ్ళిళ్ళు వాటికి కూరలు పట్టుకొస్తుంటే ఎర్రగా రక్తంలా ఉంటాయి, నూనె తేరిపోతూ ఉంటుంది, విపరీతమైన స్పైసీగా ఉంటుంది, ఘాటు ఘాటు వాసనలు వస్తూ ఉంటాయి. దాని నిండా రుచి కలగడానికి చైనా సాల్ట్ అంటే అజినోమోటో అంటారండి, ఇవన్నీ కలుపుతారు. ఎక్కువ స్పైసీ ఫుడ్ అనమాట. అది తిన్న తర్వాత ఒకసారి అస్వస్థత కూడా కలుగుతుంది. అటువంటి ఆహారాన్ని తినటానికి వెనుకంజ వేయాలి. పిలిచిన తర్వాత వెళ్ళక తప్పదు, కానీ మనకి ఏది ఆరోగ్యకరమో, ఏది తింటే మనం సౌఖ్యంగా ఉంటామో అటువంటి ఆహారాన్ని మాత్రమే భుజించి వెళ్ళాలి. అర్థమైందండి? యాతయామం గతరసం పూతి పర్యుషితం చయన్ ఉచ్చిష్టమపి చామేధ్యం భోజనం తామస ప్రియం. వండిన తర్వాత 6 గంటల వరకు ఎవరో తినకుండా అలా ఉండిపోయిన ఆహారం, ఉడికి ఉడకని ఆహారము, రుచి లేని ఆహారము, చెడిపోయిన ఆహారము, దుర్వాసనతో కూడినటువంటి ఆహారము, భగవంతునికి నివేదించినటువంటి ఆహారము, పరిశుభ్రత లేని ఆహారము, ఇటువంటి ఆహారాన్ని తామసిక ఆహారం అంటామండి. ఈ ఆహారాన్ని తామసిక లక్షణము గలవారు ఇష్టపడుతూ ఉంటారు. అర్థమైంది మీకు? సాత్విక ఆహారం గురించి చాలా విపులంగా చెప్పారండి, రాజసిక ఆహారం గురించి చాలా విపులంగా చెప్పారండి, తామసిక ఆహారం గురించి కూడా చెప్పారండి. మనం ఏ ఆహారం తింటే మంచిది మీకు సూక్తి కూడా చెప్పి, జైసే అన్ వైసే మన్. భగవంతుని చేరుకోవాలనుకుంటున్నాను, భగవంతుని చిత్తశుద్ధితో, శ్రద్ధతో, భక్తితో ప్రార్థించాలనుకుంటున్నాను, నిత్యము భగవంతుని ధ్యానం చేయాలనుకుంటున్నాను అంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలండి? సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారం తీసుకుంటే ఏమవుతుందండి? మనసు నిలవదు, నిలకడగా ఉండదు, గేజులోకి రాదు, అస్థిరత్వంగా ఉంటుంది. మెడిటేషన్ చేయటం చాలా ఇబ్బంది. ఏ ఆహారం మనకి మంచిది, ఏది మనకు శుభాన్ని కలిగజేస్తుంది ఆలోచించుకుని మనం అటువంటి ఆహారాన్ని ఎంచుకుని తినాలి. కృష్ణ భగవానుడు ఇప్పుడు యజ్ఞముల గురించి వివరంగా చెప్పబోతున్నాడండి. అంటే త్రిగుణమైనటువంటి యజ్ఞాల గురించి చెప్పబోతున్నాడండి. మొదటిది అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యుజ్యతే యష్టవ్యమేవేతి మన సమాధాయ ససాత్విక. మనం ఎన్నో యజ్ఞాలు చేస్తూ ఉంటామండి, కానీ ఆ యజ్ఞము సాత్వికమైన యజ్ఞమా, రాజసికమైన యజ్ఞమా, తామసికమైన యజ్ఞమా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్ముడు మన మనసుకు ఇది చేయదగిన యజ్ఞము, శాస్త్ర సంబంధమైనది, విధి విధానాలతో కూడినది, అంతేకాకుండా ప్రతిఫలాక్ష ఏమీ లేకుండా చేయబడే యజ్ఞాన్ని సాత్విక యజ్ఞము అని అంటారని కృష్ణ భగవాన్ ఇక్కడ చెప్పాడండి. అంటే అది విధి దృష్ట అంటే శాస్త్ర సంబంధమై ఉండాలి, ఆచరణాత్మకమై ఉండాలి, విధి విధానాలను కలిగి ఉండాలి. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతిఫలం ఏది ఆశించకుండా చేసే యజ్ఞాన్ని మాత్రమే సాత్విక యజ్ఞము అని అంటారు. కాస్త డీప్గా మనం చర్చించుకోవాలంటే ఏ పని చేసినా మనసును పెట్టి అది ఒక యజ్ఞంలానే మనం చెయ్యాలి. ఒక ఆఫీసులో పనిచేస్తున్నా, మనం వ్యాపారం చేస్తున్నా, ఎవరితోటైనా మాట్లాడుతున్నా, వ్యవహార దక్షతతో ఏమైనా సామాజిక సేవ చేస్తున్నా సాత్వికమైన బుద్ధితో చేస్తే అది కూడా యజ్ఞంతో సమానమే. ఇందులో ఈ కేటగిరీ వస్తుంది. పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, ఋషి యజ్ఞము, అతిథి యజ్ఞము. పితృయజ్ఞం అంటే అండి, తల్లిదండ్రులు బతుకుండగా వాళ్ళ యొక్క అవసరాలన్నింటినీ చూస్తూ వారి ముసలి వయసులో వారికి కావాల్సినవన్నీ ఇస్తూ చక్కగా ఏ విధమైన బాధ లేకుండా చేయటం పితృయజ్ఞం అంటారు. అంతే తప్ప బతుకుండగా తిండి పెట్టకుండా చనిపోయిన తర్వాత ఊరందరినీ కేకేసి కోళ్ళు ఇంకే అన్నీ కోసి రంగరంగ వైభవంగా తన దర్పాన్ని ప్రదర్శించుకోవడం, భోజనాన్ని పెట్టడం కాదండి. బ్రతికి ఉండగా వాళ్ళని ప్రేమగా చూసుకోవడం పితృయజ్ఞము అవుతుంది. దేవయజ్ఞము ప్రతిరోజు దేవతామూర్తులను పూజించడము, శ్రద్ధ భక్తితో భగవంతుని మనసును నిలపడాన్ని దేవయజ్ఞం అంటే. భూతయజ్ఞం అంటే ప్రతి ప్రాణిని ప్రేమగా చూడటం. ఋషియజ్ఞం అంటే మనకు వేదాలని, శాస్త్రాలని వీటన్నింటిని ఇచ్చిన వాటిని మనం 24 గంటల్లో కాస్త సమయాన్ని వెచ్చించి వాటిని చదవటం ఋషి యజ్ఞం అంటామండి. అతిథి యజ్ఞము, ఎవరైనా అనుకోకుండా మన ఇంటికి అతిథులు వస్తే కనుక వారికి భోజన సదుపాయాలన్నీ కలిగించి ఇబ్బంది లేకుండా చూడటం, దీన్ని అతిథి యజ్ఞం అంటారండి. ఇవన్నీ కూడా యజ్ఞాలతో సమానమే. ఇప్పుడు నేను చెప్పిన కూడా సాత్వికమైన యజ్ఞములే. అలాగే లైక్ మైండెడ్ పీపుల్ సత్సంగాలు చేస్తూ ఉంటారండి, జ్ఞానయజ్ఞాలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా సాత్విక యజ్ఞముల్లోకే వస్తూ ఉంటాయి. మరి మరింత ముందుకు వెళ్తే ఇప్పుడు రాజసిక యజ్ఞం దాని లక్షణాలు తెలుసుకుందామండి. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవయ ఇజ్యతే భరత శ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఏదో ఒక ఫలితాన్ని ఆశించి చేసేది, అంగు ఆర్భాటాలతో చేసేది, అలాగే చుట్టూ ఉన్న వాళ్ళందరూ చూసి బాగా తనను మెచ్చుకోవాలని చేసేది, ఇటువంటి యజ్ఞాన్ని రాజస యజ్ఞం అంటారండి. ఇక్కడ ప్రతిఫలాక్షతో చేస్తారండి. అలాగే చేసేదాని మీద మనసు ఉండదు, శ్రద్ధ ఉండదు. అందరూ వచ్చారా, అందరూ చూసారా, నేను ఎంత గొప్పగా చేస్తున్నాను, ఇది అందరూ గమనించాలి, నేను చాలా గొప్పవాడిని, ఇటువంటి మానసిక స్థితితో చేసే యజ్ఞాన్ని రాజసిక యజ్ఞము అంటారు. చేసేది కూడా ప్రతిఫలాపేక్షతో. స్వామి నేను యజ్ఞం నిర్వహిస్తున్నాను, నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, యజ్ఞార్థి ప్రతిఫలాన్ని కోరుతూ చేస్తున్నాడు కాబట్టి దీనిని రాజసిక యజ్ఞము అంటారండి. ఇష్ట కామ్యార్థ ఫలసిత్యర్థం అంటే ఫలానా కోరికను కోరిక చేస్తున్నాను, ఆ కార్యం నాకు సాఫల్యం కావాలని చేసేటువంటి యజ్ఞం అన్నమాట అండి. ఇక్కడ ఏమి భక్తి శ్రద్ధ ఇవన్నీ నెక్స్ట్, ఫస్ట్ నాకేంటి, నాకేం వస్తుంది యజ్ఞం చేస్తే, అది నాకు ఇవి, ఇదండి విషయం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నేను ఈ యజ్ఞం చేస్తున్నాను నీకోసం, మరి నువ్వు నాకేమి ఇస్తావు ఇన్ రిటర్న్. పరోపకారం కొరకు కానీ, లోక కళ్యాణార్థం కానీ, పరమాత్మకు కానీ చేసే యజ్ఞము కాదు. తన కనుక తాను చేసే యజ్ఞాన్నే రాజసిక యజ్ఞము అని అంటారు. మరి ముందుకు వెళ్తే తామసిక యజ్ఞం గురించి తెలుసుకుందామా? విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. ఈ శ్లోకంలో కృష్ణభగవానుడు చెప్తున్నాడు, విధిహీనం అంటే శాస్త్ర విధిని అనుసరింపనిది, అస్పృష్టాన్నం అన్నదానమేమీ లేనిది, మంత్రహీనం మంత్రాలు అవి సరిగ్గా చదవనిది, అంటే మంత్రాలు ఏమి ఏదో చదువుతారు కానీ శాస్త్ర ప్రకారంగా జరిగేది ఏం వ్యవహారం కాదు, అదక్షిణం దక్షిణలు ఏవి ఇవ్వనిది, శ్రద్ధావిహిరహితం శ్రద్ధ లేనిది, అటువంటి యజ్ఞాన్ని తామసిక యజ్ఞము అని అంటారండి. అంటే ఇక్కడ ఏ విధమైన విధి విధానాలు పాటించరండి, తమకు తాము తాను తోచిన విధంగా వాళ్ళు చేసేస్తారంతే. దీనికి ఒక పేరు యజ్ఞం, దీన్ని తామసిక యజ్ఞం అంటారు. దీనివల్ల ఏ విధమైన ప్రయోజనము కూడా లభించదు. మనకు అర్థమైంది కానీ సాత్విక యజ్ఞము, రాజసిక యజ్ఞము, తామసిక యజ్ఞము. సాత్విక యజ్ఞమే శాస్త్ర ప్రకారంగా జరుగుతుంది, విధి విధానాలతో జరుగుతుంది, ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా చేయడం జరుగుతుంది. When we come to the రాజసిక యజ్ఞం, రాజసిక యజ్ఞంలోకి మనం వచ్చేటప్పటికి డాంబికంగా చేసేది, దర్పాన్ని చూపించేది, భక్తి శ్రద్ధ లేకుండా అహంభావపూరితంగా ఏదో కావాలని చేసేది రాజసికమే అయితే, తామసిక యజ్ఞం వచ్చేటప్పటికి ఏ విధమైన విధి విధానాలు ఉండవు, ఏ విధమైన మంత్రాలు ఉండదు, ఏ విధమైన దక్షిణ ఉండదు, ఏ విధమైన అన్నదానం ఉండదు, ఏమీ ఉండదు. యజ్ఞం చేశాను అంటాడు అంతే, తన ఇష్టోచ్చినట్టు చేస్తాడు అంతే తప్ప ఏమీ పాటించడు. మీకు ఇప్పుడు పూర్తిగా అవగతం అయి ఉంటుంది. మనం ఏదైనా చేస్తే యజ్ఞాన్ని సాత్విక యజ్ఞ ఎలా చెప్పానో అలా చేస్తే కాస్త ప్రతిఫలం భగవంతుడి నుంచి మనకి వస్తుందన్నమాట. అంతే తప్ప నేను ఏదో యజ్ఞం చేసేసాను అనుకుంటే అది యజ్ఞమే తప్ప అంతే అంతే. అర్థమైంది అనుకుంటాను. సమయాభావం వల్ల ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడితో ముగిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.